కొంచెం వైడ్ ఉండండి, కొంచెం కొంచెం వైడ్ ఉండండి మీరు కూడా. కొంచెం వైడ్ ఉండండి.
బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్ అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్ అమర్ హై, అమర్ హై.
ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్సీ
వచ్చి కొంచెం పక్క కొంచెం రండి, ముందుకు రండి, ముందుకు రండి.
మాట్లాడు ఎవరన్నా.
ఆ.
చెప్పు ఫస్ట్ సార్ మాట్లాడతారని చెప్పు.
అదే నువ్వు మాట్లాడేదాన్ని.
ఆ.
ఈరోజు బాబు జగ్జీవన్ గారి యొక్క నూట పదిహేడవ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆఫీసులో వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఆ నివాళులు అర్పించడానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు, కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర అధ్యక్షులు గంగాపురం కిషన్ రెడ్డి గారికి, నాతో పాటు మిత్రులు పెద్దలు, మరి మొన్ననే నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్సీ కొమరన్న గారికి, ఎస్ కొమరన్న గారికి, శృతక్క గారికి, నాతో పాటు భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ సీనియర్ మహానాయకులందరికీ కూడా ఈరోజు నిజంగా మహనీయుని నివాళులర్పించుకుడు ఏదైతే జగ్జీవన్ రామ్ గారి యొక్క ఆశయాలను పూర్తిగా గ్రామ స్థాయిలో తీసుకుపోయి వారు చేసిన యొక్క మరి అందులో ఎస్సీలకు పెద్ద ఎత్తున పోరాడి నివాళ మరి పోరాడిన నాయకుడు నిజంగా జగ్జీవన్ రామ్ గారు. సుమారు దాదాపు ఐదు ఐదు శతాబ్దాలుగా మాజీ ప్రధానిగా ఉండి అనేక కేంద్ర మంత్రులుగా ఉండి అదేవిధంగా ఏదైతే ఎస్సీలకు మరి ఓటకును రావాలని పోరాడిన మహానాయుడు మహానాయకుడు కాబట్టి వారి యొక్క నివాళులర్పించడం మాకు నిజంగా జన్మ జన్మైంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు, గౌరవనీయులు కేంద్ర మంత్రి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్న విజ్ఞప్తి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మరి బాబు జగజ్జీవన్ గారి సేవలను, ఆశయాలను అన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ మొదటి నుండి అనుకరిస్తూ వారిని అనేక రూపాల్లో చూడడం కోసం ప్రయత్నం చేసింది. ముఖ్యంగా ప్రధానమంత్రి అభ్యర్థిగా కూడా ఆనాడు వాజ్పేయి గారు వారిని ప్రకటించడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా బాబు జగజ్జీవన్ అవమానపరచడమే కాకుండా ఆయనను ఒకవైపు ఒక ప పదవులు ఇస్తూనే మరోవైపు తనకు తాను రాజీనామా చేసిపోయేలాగా చేసిన పార్టీ ఏదైనా ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. అయినప్పటికీ కూడా మరి అణగారిన వర్గాల కోసము, నిమ్న వర్గాల కోసము నిరంతరము పోరాడిన వ్యక్తి పెద్దలు బాబు జగజ్జీవనరావు గారు. వారి ఆశయాలను భారతీయ జనతా పార్టీ అటు కొనసాగిస్తుంది. వారి నాయకత్వంలో ఇంకా వారి ఆశయాలను మరి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము అందరం కూడా గ్రామ గ్రామాలకు వెళ్ళడమే కాదు, ఆశయాలను కొనసాగించడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా కూడా త్వరలోనే పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడుతున్నామని చెప్పి చెప్తూ వారికి మరోసారి నివాళులు అర్పిస్తున్నాం.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారము. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భం మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, తొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లాదేశ్తో మనకి వార్ జరిగినప్పుడు డిఫెన్స్ మినిస్టర్గా వారు ఉన్నారు. ఆ టైంలో ఏ రకంగా మనము ఆయన ఆదేశాల మేరకు ఏ రకంగా వార్ ఎండ్ అయ్యింది, ఏ రకంగా బంగ్లాదేశ్ సైనికులకి మనమంతా కూడా కింద దింపి భారతదేశం అనేది ఎప్పుడు ఒకటిలాగానే ఉంటుందని తెలిపిన నేత. దాని తర్వాత జనతా పార్టీ వచ్చిన తర్వాత మొరార్జీ దేశాయి బాయ్ వారి క్యాబినెట్లో అగ్రికల్చర్ మినిస్టర్ లాగా తొమ్మిది వందల డెబ్బై ఏడులో చేయడం జరిగింది. దాంట్లో అప్పుడు దేశం అంతా కూడా డ్రాట్ నడుస్తుంది. కానీ ఆయన దాన్ని ఎలా అంటే గ్రీన్ రెవల్యూషన్ మొత్తం కూడా దేశం అంతా కూడా ఈరోజు మనము గ్రీన్ రెవల్యూషన్ గురించి ఏది మాట్లాడుతున్నామో అది సాధించిన ఘనత శ్రీ బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆ రోజు ఆయన ఆయన ఇంటెలిజెన్స్తో యూజ్ చేసి ఏ రకంగా ఆ రోజు గ్రీన్ రెవల్యూషన్ తీసుకొచ్చారు ఈ దేశంలో. ఈ రోజు కూడా మనము పంటల్లో కానీ మొక్కలు పెట్టడంలో కానీ ఏ రకంగా ముందుకెళ్తున్నాం అంటే ఆయన ఆలోచన ప్రకారమే. సో దీన్ని మన ప్రియతమ నాయకుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారైనా కానీ లేకపోతే నరేంద్ర మోదీ గారైనా కానీ వారు ముందుకు తీసుకెళ్తున్నారు. అదే ఈ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఇద్దరు కూడా మహనీయులు. మనం తీసుకుంటే గనక ఈ నెల ఏప్రిల్ నెలలో మహ మహనీయులు పుడతారు అని అంటే బాబు జగ్జీవన్ రామ్ గారు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వాళ్ళిద్దరు ఆశయాల్ని కూడా శ్రీ నరేంద్ర మోదీ గారైనా కానీ, అటల్ బిహారీ వాజ్పేయి అయినా కానీ, శ్రీ కిషన్ రెడ్డి గారైనా కానీ అది ముందుకు తీసుకెళ్ళలేని దాంట్లోనే ఉన్నారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళని అవమానపరచలేదు. సో ఇది గమనించాలి. కాంగ్రెస్ పార్టీ అక్కడ జగ్జీవన్ రామ్ గారికైనా కానీ అంబేద్కర్ గారికైనా కానీ ఎప్పుడు దళితులని అవమానించడమే తప్ప ఇంకా ఏదీ చేయలేదు. కానీ వీళ్ళ స్ఫూర్తిని తీసుకొని ముందుకు భారతీయ జనతా పార్టీ వెళ్తుంది. అదే క్రమంలో ఇక్కడ రాష్ట్రంలో కూడా కిషన్ రెడ్డి గారి సమక్షంలో వారు ఏ రకంగా ఆదేశాలు పెడుతున్నారో ఆ రకంగా ముందుకెళ్తున్నామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మిత్రులందరికీ నమస్కారం. భారత మాజీ ఉప ప్రధానమంత్రి అయినటువంటి స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి ఉత్సవాలను ఈరోజు దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. బాబు జగ్జీవన్ రామ్ గారు మంచి విద్యావేత్త, సామాజిక స్పృహ కలిగినటువంటి గొప్ప మహానుభావుడు, మానవతావాది, పరిపాలన దక్షుడు, మంచి రచయిత. వారు విద్యాభ్యాసంలోనే సామాజిక స్పృహతో పనిచేసినటువంటి గొప్ప అభ్యుదయవాది బాబు జగ్జీవన్ రామ్ గారు. వారు బీహార్ నుంచి మొదటిసారిగా శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పటి నుంచి మొదలు పెడితే ఈ దేశానికి ఉప ప్రధానమంత్రి వరకు కూడా రాజకీయాలలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని నైతిక విలువల కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు జగ్జీవన్ రామ్ గారు. వారు ఇంతకుముందు చెప్పినట్టు రక్షణ శాఖ మంత్రిగా ఉండి బంగ్లా ఉద్యమంలో మరి పాకిస్తాన్కి సంబంధించి యుద్ధం జరుగుతున్నప్పుడు కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. వారు ఎమర్జెన్సీలో కాంగ్రెస్ పార్టీకి శ్రీమతి ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా బయటకు వచ్చారు. ఆయన బడుగు బలైన వర్గాల నాయకుడిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రూపకల్పన చేసినటువంటి రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రజాస్వామ్యబద్ధంగా అందరికీ అన్ని రకాల హక్కులు ఉండాలని కోరుకున్నటువంటి మహానుభావుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. కానీ ప్రజా హక్కులను కాలరాచి రాజకీయ నాయకులను, పత్రికా విలేకరులను, ఉద్యమకారులను, సామాజిక వేత్తలందరినీ కూడా జైల్లో పెట్టినప్పుడు బాబు జగ్జీవన్ రామ్ గారు కాంగ్రెస్ పార్టీతో విభేదించి బయటికి వచ్చి స్వతహా రాజకీయ పార్టీని స్థాపించిన తర్వాత డెబ్బై ఏడులో జయప్రకాష్ నారాయణ పిలుపుతో వారు స్థాపించినటువంటి పార్టీని బాబు జగ్జీవన్ రామ్ గారు జనతా పార్టీలో విలీనం చేసి మరి ఆ రోజు ఒక ఉద్యమంలాగా జనతా పార్టీ విజయం సాధించడంలో జగ్జీవన్ రామ్ గారి పాత్ర కూడా కీలకమైనటువంటి. వారు కేంద్ర మంత్రిగా పనిచేశారు. మొరార్జీ దేశాయ్ గారి నాయకత్వంలో మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఉప ప్రధానిగా పనిచేశారు. ఎనభైలో వారు ప్రధానమంత్రిగా అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ జనతా పార్టీ ప్రధానమంత్రిగా ప్రతిపాదించినప్పుడు ప్రధానమంత్రి కాకుండా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అడ్డుకోవడం జరిగింది. లేకుంటే తొలి దళిత నాయకుడిగా, దళిత ప్రధానమంత్రిగా జగ్జీవన్ రామ్ గారు ఆ పీఠ మీద కూర్చునే అవకాశం ఉండేది. కానీ అది రాకుండా కాంగ్రెస్ పార్టీ అడ్డుకున్నది. మేమందరం కూడా నైన్టీన్ ఎయిటీలో వారి ప్రధానమంత్రిగా కావాలని విద్యార్థులుగా ఉన్నప్పుడే చాలా ప్రయత్నం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ దేశంలో ఇద్దరు ప్రముఖ దళిత నాయకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ బాబు జగ్జీవన్ రామ్ గారు కానీ ఇద్దరిని కూడా అనేక రకాల అవమానం చేసి అడ్డు అడుగున వారి ముఖం మీదనే కాంగ్రెస్ పార్టీ వారికి వ్యతిరేకంగా కుట్రలు కుతంత్రాలు చేయడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపకల్పన చేస్తే మరి వారిని ఏ ఒక్కరోజు కూడా పార్లమెంట్కి ఎన్నిక కాకుండా కాంగ్రెస్ పార్టీ అడ్డుకున్నది. జగ్జీవన్ రామ్ గారు చివరికి ప్రధానమంత్రిగా కాకుండా అడ్డుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు వారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. వారి స్ఫూర్తితో గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ, నేడు నరేంద్ర మోడీ గారు కానీ వారి ఆలోచన విధానంతో మేము పాలన కొనసాగిస్తూ ఉన్నాం. దళితుల హక్కులు కాపాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, బాబు జగ్జీవన్ రామ్ గారి చూపినటువంటి మార్గంలో ముందుకెళ్తా ఉన్నాం. బాబు జగ్జీవన్ రామ్ గారు చూపినటువంటి గ్రీన్ రెవల్యూషన్, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమంలో అంకిత భావంతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నేడు కూడా పనిచేస్తూ ఉంది. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, వ్యక్తిగతంగా నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో మొట్టమొదటి సభ ఒక విద్యార్థిగా ఉన్నప్పుడే ఇబ్రాహీంపట్నంలో సభ ఏర్పాటు చేసేటువంటి అవకాశం నాకు రావడము, వారితో పాటు వేదిక మీద ఒక విద్యార్థి నాయకుడిగా కలిసి కూర్చున్నటువంటి అదృష్టము బాబు జగ్జీవన్ రామ్ గారితో ఆ రోజు రాష్ట్ర శాసనసభకు జరుగుతున్న ఎన్నికల సందర్భంగా నాకు రావడము, ఆ రకంగా రాజకీయంగా వారి స్ఫూర్తితో, వారి యొక్క ఆలోచన విధానంతో వారికి సంబంధించినటువంటి బహిరంగ సభ నా రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. కాబట్టి నా జీవితంలో నేను ఎప్పుడు కూడా బాబు జగ్జీవన్ రామ్ గారిని మర్చిపోయినటువంటి అదృష్టము వాకు రావడం జరిగింది. వారికి నా తరఫున, తెలంగాణ భారతీయ జనతా పార్టీ తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున వారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ, దేశ ప్రజలందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి స్ఫూర్తితో, వారి ఆలోచన విధానంతో మా ప్రభుత్వము, మా పార్టీ మరింత అంకిత భావంతో కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా.